హలో!
హలో అమ్మా, నాకు కాస్త లేట్ అవుతుంది.
చెప్పు నాన్నా. అవును, ఎక్కడున్నావ్?
నేను ఇక్కడ మండపానికి అడ్వాన్స్ ఇవ్వడానికి వచ్చానమ్మా. ఇక్కడ ఆలస్యం అయ్యేలా ఉంది.
హ్మ్. హ్మ్.
నేను ఒక 7 గంటల కల్లా వచ్చేస్తానమ్మా.
హుహు.
అన్నట్టు ఇంకో విషయం అమ్మా, నీ పెళ్లి చూపులప్పుడు అల్లుడు గారి అమ్మా నాన్న మాత్రమే వచ్చారు కదా, అల్లుడు రాలేదు కదా?
హ్మ్. ఆ!
అల్లుడు పెళ్లి కోసం దుబాయ్ నుంచి 2 నెలలు లీవ్ పెట్టొచ్చినట్టున్నాడు. కాసేపటి క్రితమే అల్లుడు నాకు ఫోన్ చేశాడమ్మా. నిన్ను నేరుగా కలవడానికి రావచ్చా అని నన్ను అడిగారమ్మా.
హ! హ!
నేను బయట ఉన్నానని చెప్పాను.
ఆహా!
ఒకవేళ ఆయన మన ఇంటికి వచ్చారంటే కాఫీ టీ ఇచ్చి బాగా చూసుకో, సరేనా?
హ! అవునా?
అవునమ్మా, అల్లుడొస్తే ఆయన మనసు నొప్పించకుండా నడుచుకోమ్మా, సరేనా?
హ! హ్మ్. ఆ! సరే నాన్నా.
సరే, నేనుంటాను.
హ! హ్మ్. హ! హ్మ్. ఆ! హ్మ్. అయ్!
హాయ్.
హాయ్. బావున్నారా?
నేను బాగున్నాను. నువ్వు బాగున్నావా?
హ్మ్. హ్మ్.
మరి బయటే నిలబెట్టి మాట్లాడించేసి పంపించేద్దాం అనుకుంటున్నావా?
ఆ! అయ్యో! సారీ అండి. ప్లీజ్ లోపలికి రండి.
యా,
హ్మ్. ఏయ్! హ్మ్. జ్యూస్ తీసుకోండి.
Thank you.
హ్మ్.
కూర్చో.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నీకు నచ్చానా?
ఆ! నచ్చారండి. Thank you so much అండి.
ఎందుకండి?
ఆహ్, హ్మ్. ఇప్పుడు వరకు నాకు చాలా పెళ్లి చూపులయ్యాయి. వచ్చిన వాళ్ళు చూసి, స్నాక్స్ తినేసి వెళ్ళిపోతారు. కానీ మీరు నన్ను ఫోటోలో చూసే ఓకే చేసేశారు. ఇంతవరకు నాకు వచ్చిన సంబంధాలన్నీ ఒక దోషం వల్ల క్యాన్సెల్ అయ్యాయండి. ఇంతకీ దోషం మీద మీకు నమ్మకం లేదా అండి?
చూడు, ఈ దోషాలేం లేవు. అవన్నీ మనుషులు సృష్టించుకున్నవే.
హ్మ్. ఆ దోషాల వల్లేనండి ఇంతవరకు నాకు పెళ్లి కాలేదు.
అది మన మంచికే.
ఏమంటున్నారు?
ఆ దోషాల వల్లే కదా నీకింతవరకు పెళ్లి కాక నాకు దక్కావు.
<laughs> హ్మ్.
నేను వచ్చాను,
ఆ!
నిన్ను చూశాను, నాకు చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
సరే, నేను వెళ్ళొస్తాను.
ఆగండి. మీరు భోంచేసే వెళ్ళాలి. హ్మ్. హ్మ్.
చాలు.
తినండి.
అబ్బబ్బబ్బబ్బా, మీ చేతి వంట చాలా బాగుందండి.
హ్మ్. Thank you అండి. ఇంకొంచెం వేస్తాను.
వద్దు వద్దు.
ఆ! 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 ప్లేట్‌లోనే హ్యాండ్ వాష్ చేసుకోండి. ఆ!
యా,
ఆ! ఇదిగోండి.
Thank you.
హ్మ్.
నాకు భోజనం చేశాక కాసేపు పడుకొని రెస్ట్ తీసుకోవడం అలవాటు.
హ్మ్. ఆ! ఓహ్! అవునా? మరి నా రూమ్‌లో రెస్ట్ తీసుకోండి. రండి.
సరే.
మీరు రెస్ట్ తీసుకోండి. నేను బయట వెయిట్ చేస్తాను.
సరే.
హ ఆ! హ ఏంటండి? హ
ఒక్కసారి కూర్చో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక నెలలో మనిద్దరికీ పెళ్ళైపోతుంది కదా.
హ్మ్.
ఈలోగా
హ్మ్.
మనిద్దరం
హ్మ్.
ఓసారి కలుద్దామా?
అయ్యో! పెళ్ళికి ముందు తప్పండి.
ఏ, ఇందులో తప్పేముంది?
ఆ!
మనిద్దరం ఇప్పుడు కూడా భార్యాభర్తలమే. మనకెలాగో ఇంకో 1 మంత్లో పెళ్ళైపోతుంది.
హ్మ్. హ్మ్.
ప్లీజ్ ఒక్కసారి నా బుజ్జి కదా, ప్లీజ్.
హుహు. హ్మ్. హుహు.
తప్పేం కాదు బుజ్జి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
హుహు.
ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
హ్మ్.
దా. మన పెళ్ళికి ఇంకా 1 మంత్ టైం ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ నాకు నువ్విచ్చిన ట్రీట్ వల్ల మన పెళ్ళి రేపే అయిపోతే బాగుండనిపిస్తోంది.
ఛీ! పోండి.
సరే మరి
హ్మ్.
వెళ్తాను.
హ్మ్.
అప్పుడప్పుడు కాల్ చేస్తుంటాను.
సరే అండి. జాగ్రత్తగా వెళ్ళండి.
సరే, బాయ్,
బాయ్.
టాటా.
టాటా. అయ్యో!
వామ్మో.
జాగ్రత్తండి.
Okay okay okay, Tata.
Tata.
అమ్మా, అల్లుడు గారు వచ్చారా?
హ్మ్. ఆ! వచ్చారు నాన్నా.
ఓ వచ్చారా, సరే సరే. అల్లుడు గారికి మర్యాదలు బాగా చేసావమ్మా?
మర్యాదలన్నీ చేసి పంపించాను.
సరే సరే అమ్మా, నాకు ఇక్కడ పని అయిపోయింది, నేను ఇంకాసేపట్లో వచ్చేస్తాను.
హ్మ్.